హాయ్ అండి, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మా పాపకి bhogipallu పోసాము. ఆ వీడియో మీ అందరితో షేర్ చేస్తున్నాను. ఇది నా first family vlog. Please support my channel. Video start చేసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం మర్చిపోకండి. భోగిపళ్ళను నేను ఎలా రెడీ చేశానో చూపిస్తాను. దానికోసం నేను నానబెట్టిన శనగలు, రేగిపళ్ళు, బంతిపూలు, వన్ రూపీ కాయిన్స్ పదకొండు, అక్షతలు ఈ ఐదింటిని బాగా మిక్స్ చేసి రెడీ చేశాను. ముందుగా పూజ చేసుకుని తర్వాత పారాడే బాలకృష్ణునికి bhogipallu పోసాను ఈ వీడియోలో చూపించినట్లుగా. కొంతమంది నవధాన్యాలు అలానే చిన్న చిన్న చెరుకు ముక్కలు కూడా యూస్ చేస్తారు. కొంతమంది భోగి రోజు నుండి ఫైవ్ డేస్ లోపల పోస్తారు bhogipallu. మహారాష్ట్రలో అయితే సంకష్టి వరకు bhogipallu పోస్తారు. ఆ తర్వాత మా పాపకి bhogipallu పోసాము. నలుగురు ముత్తైదుల్ని పిలిచానండి, నాతో కలిపి ఐదుగురు అయ్యారు. నేను మూడు సార్లు పోసాను, తర్వాత వచ్చిన వారు కూడా పోసారు. మా పాప ఇక ఆ పువ్వులు రేగిపళ్ళతో ఆడుతూ బాగా ఎంజాయ్ చేసింది. ఈరోజు చాలామంది గుడిలో కూడా bhogipallu పోస్తారు సామూహికంగా. మా పాప అయితే మార్నింగ్ నుండి అడుగుతూ ఉంది ఎప్పుడు స్టార్ట్ చేస్తారు అని. పిల్లలకి ఇది ఒక సరదా కదండి. ఈసారి కొంచెం ఎక్కువ టైం పట్టింది, ఎందుకంటే కైట్స్ ప్రిపేర్ చేసి వాటన్నిటిని డెకరేట్ చేసేసరికి. కానీ ఫైనల్ అవుట్పుట్తో మేము హ్యాపీ. మా పాప చాలా హ్యాపీ ఫీల్ అయ్యింది. తన ఆనందం చూసి మేము పడ్డ కష్టమంతా మర్చిపోయాము. అంతే కదండి, ఆ గొప్పతనం అంతా ఫెస్టివల్ అండ్ ట్రెడిషన్ది. ఏమంటారు మీరు?
ఎంత మోడర్న్ లైఫ్ వచ్చినా ట్రెడిషన్ని మాత్రం మిస్ చేయకండి. అలానే మీ తరువాతి తరం వాళ్లకు మన హిందూ సంప్రదాయాలు, వాటి ప్రాముఖ్యత గురించి తెలియచేయండి. ఆ ఈ రోజుల్లో ఎవరు చేస్తారులే ఇవంతా అంటే మన పిల్లలు ఎలా నేర్చుకుంటారండి కదా. అందరూ bhogipallu poyadam అయిన తర్వాత పాపకి హారతి ఇచ్చాము. వచ్చిన వారంతా మా పాపని ఆశీర్వదించారు. ఫైనల్గా మ్యాండేటరీ క్లిక్. మీరందరూ మీ పిల్లలకు bhogipallu ఎలా పోసారో మాతో షేర్ చేసుకోండి సరదాగా. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. సబ్స్క్రైబ్ చేయడం కంప్లీట్గా ఫ్రీ అండి. Please support our channel to reach our first goal thousand subscribers. Thanks for watching our video.